నమస్తే, నేను మీ ANJALI DAS KOTAPATI. మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నిన్న చిత్రకళా వీధిని స్టార్ట్ చేశారు. చాలా బాగా జరిగింది ప్రదర్శన. దేశ మల్ నలుమూలల నుంచి చాలామంది కళాకారులు ఈ ప్రదర్శనకి హాజరయ్యారు. అలాగే కొంతమంది జైల్లోని ఖైదీలు కూడా తమ పెయింటింగ్ని ఇక్కడ ప్రదర్శించారు. అలాగే కొన్ని స్కూల్స్కి సంబంధించిన పిల్లలు కూడా, అంటే ఇక్కడ ఒక చిత్రకళా ప్రదర్శన జరుగుతుందంటే వాళ్ళకు కూడా ఒక ఉత్సాహం వచ్చి వాళ్ళ పెయింటింగ్స్ కూడా ఇక్కడ ప్రజెంట్ చేయడం జరిగింది. ఇంకోటి, ఇది చాలా సక్సెస్ సాధించిందనే చెప్పాలి. ఎందుకంటే ఎంతో మూమెంట్ రావడం వల్ల అంతమంది క్రౌడ్ రావడం అనేది అంత సామాన్యమైన విషయం కాదు. ఎంతైనా మన ఆంధ్ర వాళ్ళు అంటే అతిథులకి చాలా మర్యాదగా చూసుకుంటారు అనే దానికి ఒక నిదర్శనంగా మంత్రి గారే వచ్చి ప్రతి స్టాల్ దగ్గరికి వచ్చి శాల్వా కప్పి సర్టిఫికెట్లు ఇవ్వడం, వాళ్ళ పెయింటింగ్స్ చూసి వాళ్ళని అభినందించడం అనేది చాలా గొప్ప విషయం. అలాగే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి, తేజస్విని గారికి, అలాగే ప్రతి ఒక్కరికి కూడా, పాల్గొన్న ప్రతి ఒక్క కళాకారులకు కూడా శుభాకాంక్షలు. ఎందుకంటే నేను పార్టిసిపేట్ చేయలేదు, బట్ నాకు ఒక అవగాహన వచ్చింది. సో ఇక ముందు ముందు కూడా మనం చాలా బాగా షోస్ జరపగలం, మనకు ఆ సత్తా ఉంది, వేరే వాళ్ళని ఇన్వైట్ చేయగలం. లలిత కళా అకాడమీ సాధించడమే మన తదుపరి కార్యాచరణ. ఆర్టిస్టులు అందరూ అది గుర్తుపెట్టుకోవాలి. అలాగే కొంతమంది ఆర్టిస్టులు చిత్రకళ వీధిలో తన తమ ఎక్స్పీరియన్స్ని మీతో చెప్పడానికి వచ్చారు. రమణ పేరం గారు, కె నాగేశ్వరరావు గారు, అలాగే కరణం నూకరాజ్ గారు, విఘ్నేష్, ఇలాంటి కొంతమంది కళాకారులు వాళ్ళ అభిప్రాయాల్ని మనతో పంచుకుంటారు. ఒక్కసారి వాళ్ళందరినీ కలుద్దాం.
ఎంత బిజీలో ఉండి కూడా నిన్న జరిగినటువంటి అమరావతి చిత్రకళ వీధిలో పాల్గొనడానికి రాజమహేంద్రవరం వచ్చాను. వచ్చినందుకు చాలా సంతృప్తి నాకు మిగిలింది. చాలా అద్భుతంగా నిర్వహించారు. నేను నా ఆనందాన్ని హృదయపూర్వకంగా ప్రకటిస్తున్నాను.
నా పేరు కరణం నూకరాజు, రాజమండ్రి నివాసిని, రిటైర్డ్ డ్రాయింగ్ మాస్టర్ని. నేను చిత్రకారుడిగా కొనసాగుతూ ఉన్నాను. ప్రస్తుతం చక్కటి చిత్రాలు వేస్తూ సోషల్ మీడియాలో అందరికీ పంచుతూ అందరితో చక్కటి అనుబంధాన్ని పెంచుకుంటూ ఉన్న ఈ సమయంలో చిత్రకళా ప్రదర్శన చాలా చేసినా ఈ మధ్యకాలం అంటే నిన్న జరిగిన అమరావతి చిత్రకళా వీధి అనే పేరిట ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు నిర్వహించిన ఈ ఈవెంట్లో నేను పాల్గొన్నాను. నాకు చాలా ఆనందంగా ఉంది. అసలు అమరావతి చిత్రకళా వీధి అని మా రాజమండ్రిలో అతిపెద్ద రహదారి అయిన దాన్ని వీధిలా మార్చేసి చక్కటి ప్రదర్శన ఏర్పాటు చేసిన ప్రభుత్వం వారికి ధన్యవాదాలు. ఎందుకంటే చాలామంది ఆర్టిస్టులని ఆ సమయంలో కలవడం జరిగింది. ప్రతి వేరే రాష్ట్రాల నుంచి కూడా వచ్చిన చిత్రకారులను చూసి, వారు చేసిన చిత్రాలను చూసి ఆనందాన్ని పంచుకున్నారు. నాలాగే చాలామంది చాలా ఆనందాన్ని పంచుకున్నారు. ఈ ఏర్పాటు చేసిన ప్రభుత్వం వారికి ధన్యవాదాలు తెలుపుతూ విరమిస్తున్నాను.
Hi, this is Ramana Peram, artist. నిన్న రాజమండ్రిలో చిత్రకళా వీధి అని ఒక ఫెస్టివల్ లాగా జరిగింది. ఇందులో ప్రభుత్వం యొక్క ఏర్పాట్లు చాలా అద్భుతంగా ఉన్నాయి. ఆర్టిస్టులని ట్రీట్ చేసిన తీరు కానివ్వండి, మంత్రి గారు ప్రతి స్టాల్ దగ్గరకు వచ్చి షాల్తో మమ్మల్ని సత్కరించి సర్టిఫికేట్ అందజేయడం చాలా సంతోషంగా ఉంది. దాంతోపాటు ప్రతి డెకరేషన్ కానివ్వండి, స్టాల్స్ ఏర్పాటు కానివ్వండి, ప్రభుత్వం తోడ్పాటు చాలా బాగుంది. ప్రజ యొక్క ప్రజల యొక్క రెస్పాన్స్ కూడా అద్భుతంగా ఉంది. పబ్లిక్ చాలామంది స్టాల్ ప్రతి స్టాల్కి వచ్చి ప్రతి పెయింటింగ్ గురించి అడిగి తెలుసుకుని అప్రిషియేట్ చేయడం నాకు చాలా సంతోషాన్ని నచ్చింది. ఈ చిత్రకళా వీధిలో పాల్గొనడం, అందులో ఒక భాగస్వామ్యం అయినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు సింగంశెట్టి విఘ్నేష్ అంజన్. నేను బీటెక్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను. ఈ నెల నాలుగో తేదీ జరిగిన అమరావతి చిత్రకళ ప్రదర్శనలో పాల్గొన్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ ప్రదర్శనలో పాల్గొన్న చిత్రకళాకారుల్ని కలిసి వారి వర్క్స్ని చూసి వారి దగ్గర నుంచి ఎంతో నేర్చుకోవడం జరిగింది. నేను నా వర్క్స్ గురించి చాలామందికి చెప్పడం జరిగింది. ఇటువంటి అవకాశం ఇచ్చినందుకు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి అలాగే తేజస్విని గారికి ఎంతో కృతజ్ఞతలు చెప్పుకుంటూ, ఇటువంటి ఈవెంట్స్ ముందు ముందు మరెన్నో జరగాలని, నెక్స్ట్ ఇయర్ కూడా అమరావతి చిత్రకళ ఇంత సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ thank you.